స్త్రీ శక్తి పథకాన్ని స్వాగతిస్తూ, స్త్రీ శక్తి పథకం వలన నష్టపోయిన ఆటో కార్మికుల జీవనోపాధి మెరుగుపరచాలని, ఐదు వేల రూపాయలు నెలకు పింఛన్ రూపంలో ఇవ్వాలని ప్రభుత్వం ఆటో కార్మికుల ఉపాధి పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి కారణంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీన విజయవాడ నగరంలో రవాణా శాఖ మంత్రి కార్యాలయం ముందు జరిగే నిరసన ధర్నాలో పెద్ద ఎత్తున ఆటో కార్మికులు పాల్గొవలసిందిగా Andhra Pradesh auto drivers and workers federation అనుబంధ A I T U C Vijayawada auto workers union auto కార్మికులకు రాజకీయాలకు అతీతంగా సాగేటువంటి కార్యక్రమంలో పాల్గొవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గత ఆగస్టు పదిహేనవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్త్రీ శక్తి పథకాన్ని చేపట్టింది. మేము ఆహ్వానిస్తున్నాం సగటు పౌరులుగా. కానీ రాష్ట్రంలో లక్షలాది మంది జీవనోపాధి ఆటో కార్మికులు రోడ్డున పడినటువంటి పరిస్థితి ప్రభుత్వం దృష్టికి రాలేదా అని చెప్పేసి అడుగుతున్నాం. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటిస్తూ ఆటో కార్మికుల జీవనోపాధి మెరుగుపరచడానికి కార్మిక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. రెండవది, వేలాది రూపాయలు అపరాధ రుసుము పేరుతో దోచుకుంటున్నటువంటి జీవో నంబర్ ట్వంటీ వన్ను రద్దు చేసి దాని స్థానంలో ఫ్రెష్ జీవోను రిలీజ్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. విద్యా రుణాలు మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే బహుముఖంగా ఆటో కార్మికుల జీవనోపాధికి వాహనమిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈనాటి వరకు కూడా ఒక్క హామీ కూడా, ప్రమాద బీమాతో సహా ఏ ఒక్క హామీ కూడా అమలు పరచడం జరగల. అందువల్ల ఇవాళ ఆటో కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రభుత్వం వైఖరిని ఏమనాలనేసి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలే, మీరు చేసిన హామీలే, వాటిని మేము అమలుపరచమంటున్నాం. సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయమంటున్నాం. పక్కన ఉన్న పొరుగు రాష్ట్రాలు తమిళనాడు, కేరళలో సంక్షేమ బోర్డులు ఉన్నాయి. మన రాష్ట్రంలో దేశవ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటైంది. అందువల్ల ఆటో కార్మికులు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. జీవనోపాధి కోల్పోయారు ఇవాళ. ఒకనాడు ఆర్టీసీ బస్సులు ఖాళీగా ఉండేవి, ఆటోలు నిండా జనం వెళ్ళిపోయేవారు. కానీ ఇవాళ ఆటోలు ఖాళీగా ఉన్నాయి. ఆర్టీసీ బస్సుల ఓవర్లోడింగ్ తోటి ఆర్టీసీ బస్సులు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
కాబట్టి ఈ వైపరీత్యాన్ని ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చాడో ఆ హామీల సాధన కోసం ఆ హామీలు అమలు చేయాలని కోరుతూ సెప్టెంబర్ పదిహేనవ తేదీన రవాణా శాఖ మంత్రి గౌరవనీయులు రామ్ ప్రసాద్ రెడ్డి గారి కార్యాలయం ముందే నిరసన ధర్నా చేపట్టాం. దీనిలో there is no politics, రాజకీయాలకు అతీతంగా ఇది రాష్ట్రంలో లక్షలాదిగా ఉన్నటువంటి ఆటో కార్మికుల సమస్య, విజయవాడ నగరంలో వేలాదిగా ఉన్నటువంటి ఆటో కార్మికుల సమస్య, బుడమేరు ముంపుకి నాలుగు వేల ఆరు వందల యాభై రెండు ఆటోలు భస్మీపటలం అయిపోయినటువంటి పరిస్థితి. ఈనాటికి ఆటో కార్మికుల స్థితిగతులు మెరుగుపడలా. అందువల్ల తక్షణమే ఆటో కార్మికుల జీవనోపాధికి ఐదు వేల రూపాయలు నెల నెల వారికి పింఛన్ రూపంలో మంజూరు చేయాలని చెప్పి కోరుతూ రేపు పదిహేనవ తేదీన జరిగే ధర్నాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఆటో కార్మిక లోకానికి ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా.